నమస్కారం, YNC news కు స్వాగతం. తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు అద్భుతంగా జరిగాయి. ఈ సందర్భంగా చెక్క అజయ్ వర్మ మాట్లాడుతూ అనాదిగా వస్తున్న సంప్రదాయకరమైన పండుగను శ్రీ తలుపులమ్మ అమ్మవారి సన్నిధానాన్ని నిర్వహించడం చాలా ఆనందకరమైన విషయమని అన్నారు. దివిల నుండి స్వచ్ఛంద సేవా సంస్థ వారు చిన్నారులచే కూచిపూడి నాట్యం ప్రదర్శించారు. అదేవిధంగా 3 రోజుల పాటు శివ రామాంజనేయ బృందం వారు సంకీర్తన మరియు మంగళహారతి, శ్రీ రామదుర్గ మహిళా భజన, శ్రీ గురుదత్త భక్తరంజని తృతీయ ఏకాహం భజన కార్యక్రమంతో ముగించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి చుట్టుపక్కల భక్తులందరూ తరలివచ్చారు.
సంతరించుకున్నటువంటి భారతదేశంలో అనాదిగా వస్తున్నటువంటి సత్సాంప్రదాయం ఉగాది. అటువంటి ఉగాది మహోత్సవాలను మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రపంచానికి అందించాలి, చాటి చెప్పాలనేటువంటి ఆలోచన మరి శ్రీ శ్రీ తలుపులమ్మ అమ్మవారి సన్నిధిలో ఉగాది మహోత్సవాలు శ్రీ వివేకానంద స్వచ్ఛంద సేవా సమితి నుంచి చేయడం నాకు చాలా ఆనందదాయకం. ఇటువంటి తరుణంలో ఎంతో సుదీర్ఘ ప్రాంతమైనటువంటి మరి ఎక్కడో దివిలి అటువంటి ప్రాంతాల నుంచి కూడా చిన్నారుల్ని తీసుకొచ్చి నేహా నీరు కూచిపూడి అకాడమీ నడుపుతూ మరి యొక్క కళని చిన్నారులకు పంచిపెడుతున్నటువంటి కళ్యాణి మేడం గారు ఈ రోజునాటి ప్రదర్శన ఇవ్వడం అనేది ఈ యొక్క వైభవానికి అద్దం పడుతోంది. అంతేకాకుండా మా మిత్రురాలైనటువంటి కామాక్షి సహనా గారు తెలియజేయడంతో మరి అమలాపురం నుంచి వచ్చేసినటువంటి చిన్నారి సంస్కృతి కూడా చక్కని హావభావాలతో మరి ఈ కళను ప్రదర్శించి ఎంతో భవిష్యత్తు తరాలకి మరి చిన్నారులందరూ కూడా తయారవడానికి ఒక ఆస్కారంగా నిలువుటద్దంగా నిలిచిందని తెలియజేస్తూ మరి తాళ్ళరేవు మండలం తూర్పుగోదావరి జిల్లా అనగా కాకినాడ జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా సంబంధించినటువంటి ప్రాంతం తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో శ్రీ శ్రీ తలుపులమ్మ అమ్మవారి సన్నిధిలో ఈ యొక్క కార్యక్రమం జరగడం మరి చాలా శుభసూచకం. ఇది 10 మందికి ఆదర్శప్రాయంగా నిలవాలని ఈ సంస్కృతి నిలబెట్టే ప్రయత్నంలో భాగంగా మా మిత్రులందరూ కూడా నాకు తోడుగా నిలుస్తూ ఉన్నారు. ఇలా నిలబడాలని అన్ని చోట్ల కూడా మన యొక్క ఉగాదిని ఒక వైభవాన్ని కొత్త సంవత్సరాదిని తెలియజేస్తూ అందరికీ కూడా ఇలా జరుపుకోవాలని సదా కోరుతూ జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.